Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేను వచనాన్ని చూసుకుందాం. మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి మాటను చెప్తా ఉన్నారండి. మిమ్ములను నేను దాసులు అని అనడం లేదు. దాసునికి యజమాని చేసే విషయాలు ఏవి కూడా తెలియదు. నేను మిమ్మల్ని స్నేహితులు అంటున్నాను. ఎందుకంటే నా విషయాలన్నీ, తండ్రి నాకు చెప్పిన విషయాలన్నీ నేను మీకు బోధిస్తున్నాను. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన స్నేహితుడు ఎవరు కూడా ఉండరు కదండి. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసము ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు. మరి మనందరినీ ప్రేమిస్తున్నాడు. మనకు తన విషయాలన్నీ తెలియజేయాలని ఇష్టపడతా ఉన్నాడు. మరి యేసయ్యతో నీవు స్నేహం చేసినట్లయితే, యేసుతో కలిసి నీవు నడిచినట్లయితే దేవుని విషయాలను నీవు తెలుసుకుంటావు, నీవు ఆశీర్వదింపబడతావు, అభివృద్ధిలోనికి వస్తావు. లోక స్నేహము దేవునితో వైరము. ఈ లోకంతో స్నేహం చేస్తే నువ్వు పాడైపోతావు. లోకం ప్రకారం నడుచుకుంటే చెడిపోతావు. లోక ప్రకారము జీవిస్తూ ముందుకు సాగితే పతనమైపోతావు. యేసయ్యతో కలిసి నడిస్తే నిత్య జీవాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. మరి యేసుతో నడవడానికి నువ్వు ఇష్టపడతా ఉన్నావా? నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని ఇదే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ప్రభు చక్కటి మాటలు తెలియజేస్తా ఉన్నాడు. మరి మీరు నాయందు నిలిచి ఉండిన ఎడల, నేను మీ యందు నిలిచి ఉండిన ఎడల మీరు బహుగా ఫలిస్తారు. ఆమేన్. మరి నువ్వు యేసయ్యలో ఉన్నావా? యేసుక్రీస్తు నీలో ఉంటే, నీవు ఆయనలో ఉంటే నీవు బహుగా ఫలిస్తావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి యేసయ్యలో ఉండి మనం నడుచుకున్నట్లు ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినే వ్యక్తులుగా ఉండాలి. ప్రతిరోజు ప్రభు మార్గంలో నడుచుకునే వ్యక్తులుగా ఉండాలి. ఆయనలో ఉండి ఫలించాలి అంటే నీవు దేవునితో కలిసి నడవాలి. ప్రార్థనలో, వాక్యంలో నీవు సమయాన్ని గడపాలి. అప్పుడే ప్రభుతో నీవు సహవాసం చేయగలుగుతావు. లోకంతో, లోక సంబంధమైన స్నేహితులతో నీ సమయం గడిపినప్పుడు లోకం నీ లోపలికి వస్తుంది. నీవు లోకానుసారంగా ప్రవర్తించడం మొదలు పెడతావు. నువ్వు యేసయ్యతో స్నేహం చేస్తే యేసుక్రీస్తులో నీవు ఉంటే నీవు ఆయనలాగా ఫలిస్తావు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. చాలామంది లోక స్నేహాన్ని చేస్తూ చెడిపోతూ, చెడిపోయిన జీవితాన్ని జీవిస్తూ, తమ జీవితాన్ని పాడు చేసుకుంటూ అంతా అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేసినాడండి నాకు అంటున్నాడు కదండి. మరి దుష్ట సహవాసము మంచి నడవడిని చెడుపును అని బైబిల్ చెప్తా ఉంది. నీవు దుష్టులతో సహవాసం చేస్తే చెడిపోతావు. దేవునితో సహవాసం చేయి, సంఘంలో ఉండు, పరిశుద్ధులతో సహవాసం చేయి, ప్రభు మార్గంలో నడుచుకో. ఆయనలో నీవుంటే, నీలో ఆయన ఉంటే నీవు బహుగా ఫలిస్తావు. ఫలించని తీగను ప్రభు తీసివేస్తాడు. నీవు ఫలించే వ్యక్తిగా ఉండాలి, అభివృద్ధి పొందే వ్యక్తిగా ఉండాలి. మరి నిన్ను ఏర్పరచుకున్నది ప్రభువే. హల్లెలూయా. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అని చక్కటి వాగ్దానాన్ని ప్రభు ఇస్తున్నాడు. నిన్ను ఏర్పరచుకుంది ప్రభువే. హల్లెలూయా. ఆయన మంచి స్నేహితుడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. కలువరి సిలువలో నీకోసం ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు. కాబట్టి ఆ ప్రభుని ఆశ్రయించు, ప్రభుతో స్నేహం చేయి. నీకు మంచి భవిష్యత్తునిస్తాడు, నీ పాపములన్నీ కడుగు వేస్తాడు, నూతనమైన జీవాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వారి పాపములన్నిటినీ కడిగివేయండి, నీ స్నేహితులుగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీ విషయాలన్నీ వారికి తెలియజేసి మహిమ నుండి అధిక మహిమలోనికి తీసుకెళ్ళండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులను వారికి సహాయం చేయండి. చక్కటి ఆలోచన చెప్పి వారిని ముందుకు నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా మాకు ఫోన్ చేయండి. మా phone number double eight zero one eight double two triple seven, మరి ఒక number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మరియు ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు ఈ ప్రార్థన సహవాసంలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వివరాలకే మీరు నాకు ఫోన్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.